Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులైన సహోదరులందరికీ ప్రభు పేట వందనాలు. ఈరోజు జక్కయ్య గురించి ఒక విషయాన్ని మనం మాట్లాడుకుందాం. జక్కయ్య యేసుక్రీస్తు ప్రభు వారి గురించి విన్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళాలి, చూడాలనుకున్నాడు. వెళ్ళాడు. కనీసం ఆయన దగ్గరికి వెళ్ళటానికి అవకాశం లేదు. ఆ జన సమూహం మధ్య కనీసం చూడటానికి కూడా అవకాశం లేదు. అర్థమైంది, ఆ జనం మధ్యనుంటే ఆయన దగ్గరికి వెళ్ళలేను, చూడలేను అని ఆ జనం నుంచి బయటకు వచ్చి యేసుక్రీస్తు ఏ మార్గాన్ని వెళ్తాడో తెలుసుకున్నాడు. తనకంటే ముందుగా వెళ్ళి కొంచెం కష్టమైనప్పటికీ ఒక చెట్టు ఎక్కి ఆ చెట్టు మీద కూర్చి కూర్చుని ఉన్నాడు. ఎదురు చూస్తున్నాడు, యేసుప్రభు గారు వస్తారు కదా చూద్దామని. నిజంగా యేసుప్రభు గారు వచ్చారు. అయితే యేసుప్రభు గారిని చూస్తే చాలు అనుకున్నాడు. కానీ యేసుప్రభు గారు మాట్లాడుతున్నారు, జక్కయ్య నేను నీ ఇంట ఉంటాను అన్నాడు. ఎంత గొప్ప భాగ్యాన్ని పొందుకున్నాడు. ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటన్నట్టయితే, జక్కయ్య ఈ లోకంలో ఉన్నప్పుడు, ఈ లోకస్తులతో ఉన్నప్పుడు యేసుక్రీస్తుని దగ్గరికి వెళ్ళటం కాదు కదా, కనీసం యేసు ప్రభుని చూడలేకపోయాడు. చూడటానికి కూడా అవకాశం లేదు ఈ లోకస్తుల మధ్య. ఈ లోకంలో ఉన్నప్పుడు ఈ లోకం నుంచి బయటకు వచ్చాడు. కొంచెం కష్టమైనప్పుడు కొంచెం దూరం వెళ్ళాడు, కొంచెం ప్రయాసపడ్డాడు, చెట్టు ఎక్కాడు. అక్కడ నుంచి ఎదురు చూస్తూ ఉన్నాడు, నిరీక్షిస్తున్నాడు ఇప్పుడు వస్తాడని. చూసారా, విశ్వాసం, యేసుక్రీస్తు అందు విశ్వాసం ఉంచాడు. క్రియ, ప్రయాసపడ్డాడు చెట్టు ఎక్కడానికి, కొంచెం దూరం వెళ్ళటానికి, చెట్టు ఎక్కడానికి ప్రయాసపడ్డాడు. రెండోది ఎదురు చూస్తున్నాడు, నిరీక్షణ. ఒక ఒక మానవుడికి ఉండవలసింది విశ్వాసము, క్రియ, నిరీక్షణ. ఈ మూడు ఉన్నట్లయితే ఆ దే ఇది మూడు దేవుని కొరకు ఉండాలి. మనం దేవుని యందు విశ్వసించాలి, ఆయన కొరకు పనిచేయాలి, ఆయన కొరకు ఎదురు చూస్తే దేవుడే మన దగ్గరికి వచ్చి మనతో ఉంటాను దేవుడు ఇష్టపడతాడు. దేవుడి మాటలు దీవించిన గాక. ఆమేన్.